గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చారని సినీ నటుడు అల్లు అర్జున్ వ్యవహారంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు Go to the and go to the jayatana. Very simple. Say, telling a same Ravindra He came the hard way. a very tough leader. And he's doing good. Sometimes we might like, we might dislike certain aspects. Nothing I could know. Not everything has to be appreciated and everything has to be liked. Right. to so, this particular incident, uh, in the major pandemic. And first of all, Kalinga uh, CM uh, they, they were never uh, not unlike uh, previous regime. YCP regime was YCP regime, without a reason they picked up a fire. దీంట్ అలా నేను ఒక్కొక్క టికెట్ నేను మొన్న కనుక్కున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊళ్ళో ఆఫ్ క్యూరియాసిటీ ఆస్ అవసరం సార్ హౌ మచ్ వాస్ ద సేమ్ టికెట్ అర్ యూజ్ సెవెంటీ ద సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ మిచ్చిని కూడా సెల్ మీకు వచ్చేటప్పటికి అది మీ ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఏదో పది రూపాయలు మ్యాక్సిమం అంటే आलेकू ने दिया है आई तो पदले के पार्टी के क्या में से तेलंगाना गवर्नमेंट इस नॉट लाइक था क्योंकि आई इंडिया का बेनिफिट शोज़ कि दे हैड गिवन ए ग्रेट इंक्लूडेशन इंक्लूडिंग साला आल डू बिग फिल्म्स आई थिंक आह हिस बिंग वेरी कैरियस यूनिफॉर्म पुष्पा आउट सो देखिए बोले अमित

No, I'll give you the right answer for that. Then, see, there was a... Normally, you know that, for any actor in India, even for Amitabh, Amitabh Bachchan, even, even uh, when he comes out of his building Jalsa in Bombay, people come, throng, they appreciate him. That's a love and affection, people, for, people whomever they like, they show. ఏం షాంక్ కాస్ నార్మల్ స్టలాంగ్ దాని పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలో ఉండటం ఒకసారి ఇట్ల మీరు కొంచెం టఫ్ కూడా ఎస్పెషల్లీ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిలం హాజ్ రిలీజ్ ఏముంటున్నా వస్తున్నారంటే ఎక్కువ ఏమంటుంది నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే థియేటర్ నేనైతే నేను థియేటర్ ఎందుకు వెళ్ళానంటే ఒకటి వాళ్ళు ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ పాడు చేయటం ఎందుకు అని ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ స్టాప్ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ అ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీ అందరికీ అనిపించి వై దై హెల్ప్ హీ హో టు థియేటర్ ఫ్రమ్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు I want to feel the appreciation. <laughs> Even for God, you have to say you are great. <laughs> <laughs> the ultimate, if you write an article, the articles are born. Appreciation is a part and parcel of any work. So If a hero goes to theatre, it means he Want to see how his work is being appreciated that gives him a sense of, no, no matter you give them a thousand crores, a hundred crores, it doesn't matter. That appreciation is uh, very delicate. Well you cannot put a uh, price tag. It. So, Aro's what I have understood, it is general manager. Maybe it's much awaited from maybe he worked for three years, maybe he wanted to say, maybe. ఐ ట్ హోస్ సెట్ దేట్ బి హిఫార్మ్ మాట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు పట్టలేను అంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ విన్ టు విజయనగర్ మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నా వెళ్తామంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అని వెళ్తామంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తారు సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాలంటే నాకు అర్థమవుతుంది వెళ్ళే కొద్ది వీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలియటం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఉంది దేర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అండ్ ఎన్కౌంటర్ సో వి డోట్ నో అంటే నేను సమ్టైన్స్ దోసే విషయం అండర్స్ట అది ఎక్కడ ఒక్కసారి నాకు ఇనిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పాట్ అంటే దే కుడ్ హావ్ మేడ్ అడిక్వేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి కూడా వెళ్ళేవాళ్ళు ఇప్పుడు ఆయన ఏంటంటే ఇది దోహరికి ఎలా ఉండేదంటే కల్చరు నేను అసలు నాకు తెలియ నేను రూల్ చేరి నేను మేనేజర్ వెళ్తాను చిరంజీవి ఎలా వెళ్ళాను నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు వేసుకొని ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ టు అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఇన్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్ల మేబీ బికాస్ ఆఫ్ కెమెరాస్ ఆర్ బికాస్ ఆఫ్ మీ ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలానేస్తున్నాయి కదా అంట ఇట్ డెన్ వర్క్ అసలు ఇట్ హ్యాపన్స్ ఇన్ ఇయర్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఉన్నట్టు ఇట్ ఈస్ సాడ్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్ విసినట్టలుసు మస్ట్ ఆఫ్ వెల్ట్ దే అడ్రస్ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చని కొంతమంది కొట్టు ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫైనామెంట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సి పాపులర్ యు ఆర్ హౌ పవర్ఫుల్ యు డజన్ కేర్ ఇప్పుడు అందుకనే నేను ఐ సర్ నేను అందుకనే చెప్పాను ఈవెన్ ఈ ఫైనామెంట్ మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ ఆర్ లాస్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉండదు అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు అరుస్తూ ఉంటారు నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు అప్పుడు చనిపోయినప్పుడు నిజం తెరదు వరీ పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ గోరే డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇప్పుడు ఏంటంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసినాల్సిందంటే గొడవతో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియకర్ల మల్లివిర్జున గారు కూడా తెలియకర్ల ఇంకా నేను వెళ్ళి ఆ ఫ్లొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము మేమున్నాము చెప్పు చెప్పుకున్నా లెట్ ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇట్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్ ఫిల్మ్ యూర వెళ్ళి చెప్పుకుండాంటే ఫస్ట్ అది రప్చౌకంగా ఉండేది మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు నాకు తెలియదు చేశారా అది అలాగే కాదు మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇస్తాను దట్ ఐ ఫేస్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటాను నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ రియాక్షన్ రియాక్షన్ మనకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు ఆడతాం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించు అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్గా కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సో మీకు ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపో హీరోకి దర్ కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆల్ అది చెప్పుకుంటుంటే బాగాలేదు అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింద ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే ట్రైంగ్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఐ క్యాన్ బే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీరు కావాలని అది సెలబ్రేట్ కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ ప్రోగ్రాన్ అనుకుంటాను ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు ఇలా చేయలోపాలు నమస్కారం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హ్ లుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హిజిట్ కాదు భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువును ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసే దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేమే దేశంలో టేకిన్ అవ్వచ్చు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఏ మహంకాలం గుడిలో ప్రార్థన చేసిన దేర్ ఆర్ మెనీ వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది వాళ్ళ టీమ్ని చేసి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోయిన్ బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వంట్రై వన్ ట్రై వ్యక్తిని చేశారు అది నాకు కరెక్ట్ అని మై హస్బెండ్ ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ నోస్ గైడెడ్ ఆ తర్వాత జరిగిన కాన్సిప్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ యూ డోంట్ క్వశ్చన్ దట్ ఈ Even if it is me, who would have done the same thing. Without a doubt. He is At the end of the day, it is not who you are, it is what happened through you. And sometimes you want to send a message. I think he is beyond all that. It is a lame reason. మ్యాన్ ఆఫ్ దట్ స్టే ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషింగ్ తెలంగాణ మేము ఒక హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న ఉంది దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన ఆయన్ని జగన్ గారి కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్షపూర్తిగా చేస్తుంది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టర్ పోయి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పట్టుకు ఈ పర్టికులర్ ఫిల్మ్కి బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు దగ్గర మూమెంట్ ఆఫ్ అండి చేసిన తర్వాత అది ఒక దాంతరతో ఒకటి ఒక దాంతరతో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ లా అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి హి బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ బిల్సే మీరు ఇక్కడ ఉపేక్షిస్తారు మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ అడ్జస్ట్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ అ సీఎం టు టేక్ ఇట్ అండ్ ఈ కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్గా ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అని కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దెన్ షుడ్ హావ్ టేకన్ వర్క్ డస్ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ ఆల్ జన్ ఇట్ ఈస్ నాట్ రైట్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉంది కదా దిషుడ్ కంప్ల్ కదా దిషు బై ద హీరో అది చేస్తున్నారు అసలు దాన్ని ఏం చేస్తున్నారు అసలు గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దిషుడ్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పున్నారు ఫస్ట్ అది టీం చెప్పు ఉండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు కదా సో దాని తర్వాత జరిగినవి ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆవల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు అంటారు ఇంక దానికి అండ్ అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే ఆలోచన గారి అంకుల్ వాళ్ళ కాంగ్రెస్లో పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ నేను నా మాకు ఈ రోజు నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో హెమ్ చాలా కాలం తెలుసు నాకు అండ్ ఆల్వేస్ హీ ట్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ అయితే తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అంతే ఇదేం ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోతుంది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ డిప్యూటీ విల్ టేక్ అది కొట్టే జరీ అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సింది చేయటం లోపల కోడ్తో పోయేది ఈరోజు ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్రెడ్డి not unlike uh, previous regime, ycp regime, here. ycp regime, without a reason they picked up a fight. they didn't allow you to go. i a ticket, i mean, i booked a ticket, but i didn't of the curiosity. i asked them, i said, how much was the same ticket? Hello. Sir, said, you're the 75 rupees ticket which they're going to sell now.

నేను ఒక్కొక్క టికెట్ నేను ఇస్తా ఉంటే టికెట్ అన్నారు సార్ ఈరోజు సెవెన్ ద సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ విచ్చి కూడా సెల్ మీకు వచ్చేటప్పటికి అది మీ ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఏదో పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండింది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సార్ తెలంగాణ గవర్నమెంట్ స్మాక్ అవుతారు ఇక్కడ ఇంకా బెనిఫిట్ షూస్ ది హ్యావ్ గివెన్ అేట్ ఇంక్లూడింగ్ ఆల్ ద బిగ్ ఫిల్మ్స్ ఐ థింక్ హిజ్ బీంగ్ వెరీ క్యాడ్స్ యూనిఫర్ అన్ని వేల రూపాయలతోటి పర్టికులర్ సిచ్యువేషన్ ఇట్ ఇస్ సాడ్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్ విన బిస్టా దగ్గర తెలుసు దే మస్ట్ ఆఫ్ అండ్ అడ్రస్ ఇష్యూ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ మటుకు ఇట్ ఈస్ సార్ తప్పు స్టాఫ్ చెప్పు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సంబంధ మస్ట్ బి దాని విత్ ఇన్ ద బిస్ ఆ దగ్గరలో ఉన్న నాకు తెలియదు తెలుసు దే మస్ట్ ఆఫ్ అండ్ దే అడ్రస్ ఈవెన్ ఇఫ్ ఇట్ ఇస్ మీ హూడ్ అడ్ సేమ్ వితౌట్ అడ్ చీజ్ అదేంటంటే ఇట్ ఇస్ నాట్ హూ యూ ఆర్ ఇట్ ఇస్ వాట్ అండ్ సమ్ టైమ్స్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలా సార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అనివన్నీ ఐ థింక్ హీస్ బియాడ్ అవన్నర్ చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ ఆఫ్ దర్స్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పుష్ ఇంక తెలంగాణ మేము హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటుంది అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉంది పర్టికల్ ఫిల్మ్కి దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారి మీద కూర్చొని నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చు ఫూర్తిని చేస్తుంది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టరీ బై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పట్టు ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఏ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంతతో ఒకటి జరిగిపోవటం అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతిలో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ పొజిషన్లో బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమారో పోలీస్ సే మీరు ఇక్కడ ఉపేక్షిస్తారు మాకు ప్రాబ్లం వస్తుంటారు సో ఇట్ ఈస్ కాల్ ఫర్ టు టేక్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ సింపుల్గా అంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా గీవెన్ ఇఫ్ ఇట్ ఇస్ విత్ అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్